ఇది మట్టిలో పుట్టిన మహాశక్తి. ఇది కేవలం గోవు కాదు, సింహపు గర్జనలా ధైర్యాన్ని చాటే జాతి. పూర్వీకుల యుద్ధాల్లో ముందుకు నడిచిన బలరూపం. పంట పండించడంలో రైతుకి దైవంలాంటి తోడు. అది ఒంగోలు బుల్లోడు. ఆంధ్రమట్టిలో జన్మించి ప్రపంచ వేదికలపై ప్రతాపం చూపిన గొప్ప జాతి. బ్రెజిల్ నుండి అమెరికా వరకు ఇప్పటికీ ఈ ఒంగోలు జాతి గోవుల శక్తికి ప్రపంచం వందనం చేస్తోంది. ఇది రైతన్న గుండెల్లో రాజసం. ఇది మన సంస్కృతి, మన సాంప్రదాయం, మన గర్వం. గంభీరంగా నడిచే ఒంగోలు ఎద్దుల పాదాలు విశ్వాసానికి, బలానికి ప్రతిరూపమైన చరిత్ర. ఇది మన ఒంగోలు బుల్లోడు, మన మట్టిలో పుట్టి ప్రపంచాన్ని గర్వపెట్టిన తెలుగు తేజం.